కర్నూలు జిల్లా మంత్రాలయం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ ప్రదీప్ రెడ్డి పిలుపుతో మంత్రాలయం నియోజకవర్గ కేంద్రంలో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం. ప్రజలకు సూపర్ సిక్స్ పేరుతో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో కొసిగి, మంత్రాలయం, పెద్ద కబడూరు మరియు కౌతాలం మండల అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిజంగా చెప్పాలంటే మీరు నాకు దృష్టిలో దేవుళ్ళు అని చెప్తా. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా 4 సార్లు నన్ను ఎమ్మెల్యే అంటే ముగ్గురు అయిపోయారు. ఇప్పుడే రవిచంద్రారెడ్డి ముగ్గురు పెద్ద లీడర్లు రావడం జరిగింది మా నియోజకవర్గంలో నన్ను సోలేయాలని. కానీ మీరు ఆ దేవుళ్ళు ఉన్నంత వరకు ఎవ్వరు నన్ను ఏం చేయలేని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఉంది, ఆయన 10 మందికి సాయం చేయాలని ఆలోచన చేసే వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడికి మీకు తెలుసు కదా, 2014 వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మాట చెప్పిన మాట ప్రకారము పథకాలు ఇవ్వడం జరిగింది, నవరత్నాలు. కానీ అమలు చేయకపోతూ పోయారు. ఎవరు? కూటమి ప్రభుత్వం. మూడు పార్టీలు కలిసి, ఒక పార్టీ కాదు, తెలుగుదేశము, జనసేన, బీజేపీ. ఆ రోజు మేమున్నాము, సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారు. 3 పార్టీలు కలిసి కూటమి పార్టీ. ఏ ఒక్కరు కూడా సూపర్ సిక్స్ ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్కటి కూడా ఇవ్వలేకపోయారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ పథకాలు ఇవ్వలేము, అబద్ధాలు చెక్కి అధికారంలో రావాలని ఆలోచన చేశారు. నియోజకవర్గంలో ఉండే ఆ దేవుళ్ళు ప్రతి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మంత్రిగా వస్తాను సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకటే చెప్తున్నా, ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి అప్పట్లో చెప్పిన ప్రతి ఒక్క పథకం ఇచ్చాడా లేదా? మరి అదే చంద్రబాబు నాయుడు ఏ పథకం ఇచ్చాడో? పెన్షన్ ఇవ్వాలి. ఎందుకు ఆ పెన్షన్ కూడా ప్రతి నెల పండగంట, ఏ పండగ మళ్ళీ తెలియదు కానీ ప్రతిసారి పండగంట వాళ్ళకి. అంటే పేదలకు ఇచ్చే పెన్షన్ కూడా దాంట్లో 2.5 లక్షల మందిని తీసేశారు, తెలుసే మీకు. 2.5 లక్షల మంది తీసేసి 4,000 పెన్షన్లు ఇస్తున్నాడు. అంటే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. ఇలాంటి చంద్రబాబు నాయుడు గురించి మనం ఆలోచన చేసుకుంటా పోతే రాష్ట్రము ఎక్కడ ఇది కాదు, ఒక విజయవాడ అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రానికి పథకాలు తెస్తా అని చెప్తాడు కానీ రాష్ట్రంలో పథకాలు కాదు, విజయవాడని అభివృద్ధి చేయడానికి 1,60,000 కోట్లు అప్పు తీసుకున్నాడు ఇప్పటికే. ఏ ఒక పథకం ఇచ్చాడు? ఒక్క పెన్షన్ చెప్తాడు, ఆ పెన్షన్ ప్రతిరోజు పండుగ అంటాడు. చంద్రబాబు నాయుడు మాటలు విని రాష్ట్రం చాలా మోసపోయింది.